मैं रेणुका चौधरी, जो राज्यसभा की सदस्य निर्वाचित हुई हूँ, ईश्वर की शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी।
రాజ్యసభ సభ్యురాలిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మన ఖమ్మం జిల్లా ఆడబిడ్డ, ముద్దుబిడ్డ శ్రీమతి రేణుకా చౌదరి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, రేణుకా చౌదరి గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎనలేని సేవలు అందిస్తూ వస్తున్నారు. తొంభై తొమ్మిదిలో ఖమ్మం జిల్లా నుంచి, అలాగే మరి ఒకసారి రెండు వేల నాలుగులో కూడా ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గం తరఫున పోటీ చేసి ఎంపీగా గెలవడం జరిగింది.
मैं भारत की प्रभुता और अखंडता की रक्षा करूंगी और जिस पद को मैं ग्रहण करने वाली हूँ, उसके कर्तव्यों का श्रद्धापूर्वक निर्वहन करूंगी।
అప్పుడు రెండు వేల నాలుగులో మేడం గారికి పర్యాటక శాఖ మంత్రిగా సేవలు అందించారు. అదేవిధంగా రెండు వేల ఆరులో మరి కేంద్ర శిశు సంక్షేమ శాఖ మంత్రిగా సేవలు అందించడం జరిగింది. అలాగే ఇప్పుడు మరి వారి చిరకాల సేవలు గుర్తించి ఆమె ఆపద కాలంలో కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేశారు.
कांग्रेस की रेणुका चौधरी ने राज्यसभा में सदस्य के तौर पर शपथ ले ली है।
కాంగ్రెస్ శ్రేణులకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చి ప్రోత్సహించి ముందుండి నడిపించి కాంగ్రెస్ ఖమ్మం జిల్లా అంటేనే కాంగ్రెస్ జిల్లా అన్న పేరు తీసుకురావడంలో ఆమె ఎంతో కృషి చేశారు.
उच्च सदन की वो पहले भी सदस्य रह चुकी हैं। रेणुका चौधरी राज्यसभा के लिए निर्वाचित हुई है। रेणुका चौधरी चौधरी चौथी बार राज्यसभा के लिए निर्वाचित हुई।
కనుక ఆమె సేవలను గుర్తించి ఈరోజు మన సోనియమ్మ గారును అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రోత్సహించి ఆమెకి రాజ్యసభ సభ్యురాలుగా పదవి ఇచ్చినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎవరి ఎవరి సేవలనైనా కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడే వాళ్ళని ఎప్పటికీ కూడా గుర్తుంచుకొని వాళ్ళకి వెన్నుతట్టి ప్రోత్సహిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.
थोड़ी देर बाद राज्यसभा के सदस्य से बातचीत करते हुए रेणुका चौधरी।
మరి ఒకసారి రేణుకా చౌదరి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.